నమస్తే, నా పేరు ప్రశాంతి. పొలిటికల్ కింగ్ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి కుమార్తె ప్రభుత్వ విప్ యనమల దివ్య కాకినాడ జిల్లా తుని ఏరియా ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ సరస్వతి విద్యాసేవా సమితి ఆధ్వర్యంలో ఇవాళ అన్నదాన కార్యక్రమం వ్యయాన్ని ఎమ్మెల్యే యనమల దివ్య సమకూర్చారు. టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి టీడీపీ నేతలతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్లా గణేష్, కుక్కాడపు బాలాజీ, పరవాడ తాతబాబు, తటవర్తి రాజా, దండెం నాగు, బోడపాటి అప్పారావు, సాకా రామకృష్ణ, పదిలం రాజు, గంటల చిన్నారావు, పూడి సత్యవేణి, రాపేటి పద్మ, సరస్వతి విద్యాసేవా సమితి అధ్యక్షుడు శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాసేవయే పరమావధిగా భావించే మన ఎమ్మెల్యే యనమల దివ్య గారు ఈరోజు తన తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదానం చేస్తూ ఈరోజు అన్న సమర్పణ చేశారు. చాలా సంతోషం. బిజీగా ఉండే రాజకీయాల్లో కూడా ఇటువంటి కార్యక్రమం చేయాలనే సంకల్పం ఆవిడ మనసులోకి రావడం, తల్లిదండ్రులు గౌరవించడం, వారి పెళ్లి రోజుకి ప్రతి ఒక్కరూ సెలబ్రేషన్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసినందుకు వారికి ఎల్లవేళలా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కలగా తీసినా ఉంటున్నా. స్టార్ట్ చేయమన్నా. ఈరోజు మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారి యొక్క మ్యారేజ్ డే సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం హాస్పిటల్లో పెట్టడం జరిగింది. ఎంతో మంది బిలో పావర్టీ లైన్ లో ఉన్న పేషెంట్లు, పేదవాళ్ళందరూ కూడా అందరికీ భోజనం అన్ని సదుపాయాలతో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా తృప్తిగా ఉంటే మనకు కూడా మంచి జరుగుతుందనే ఆ ఆశయంతో పేదవాళ్ళు ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలనే కార్యక్రమాలతో అటు ప్రభుత్వంలో కానీ ఇటు కానీ ఆయన యొక్క దాతృత్వం మనకి కనబడుతూ ఉంది. అలాంటి మంచి వ్యక్తి మన నియోజకవర్గానికి ఎన్నో పదవులు చేసి అభివృద్ధి అన్ని కూడా ఇప్పుడు వారి యొక్క తనయ మన ఎమ్మెల్యే గారు దివ్యమ్మ చేతుల మీదుగా అన్ని సమంగా జరిగేటట్టు చూస్తూ దినదిన అభివృద్ధి జరిగేటట్టు మన నియోజకవర్గం అంతా ఎవరికి ఏ కష్ట సుఖం వచ్చినా ఆదుకోవడం, నేనున్నానని ముందుండడం, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు అంతా చేయడం వల్ల ప్రజలు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని సేవ చేయడం అనే అంశం మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను తలపెట్టడం జరిగింది. ఇది మంచి సమాజం తయారవుతుంది. ఇలా వల్ల మంచి సమాజం తయారైనప్పుడు అందరూ బాగుంటారు, మనం బాగుంటాం. ఇలాంటి కార్యక్రమాలకు అందరూ సపోర్ట్ చేసి మనం చేయడం వల్ల ముఖ్యంగా ఈరోజు వారికి పరిపూర్ణమైన ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
గౌరవనీయులు గురువరులు శ్రీ యనమల రామకృష్ణ గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో మన నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు అందరూ కూడా ఈ యొక్క భోజనాల కార్యక్రమంలో పాల్గొని ఎంత ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మన యనమల రామకృష్ణ గారు ఆయా ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మన రాష్ట్రానికే కాదు మన నియోజకవర్గానికి గారు ఆయన సేవలు ఎంతో ఉండవలసింది కాబట్టి ఆయన ఆరోగ్యాలతో కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఆరాధ్య దేవుడు, పొలిటికల్ గుడ్ లీడర్, మా నియోజకవర్గానికి దిశ, మా తునికి దిశ పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి యొక్క మ్యారేజ్ డే సందర్భంగా మా ప్రీతం నాయకులు గౌరవనీయులైనటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క మ్యారేజ్ డే సందర్భంగా ఈరోజు తుని ఏరియా హాస్పిటల్లో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయనకి ఆయురారోగ్యాలు కలగజేయాలని, రాజకీయాల్లో ఇంకా ఎనలేనటువంటి సేవలు ఈ తుని నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి, దేశానికి అందజేయాలనేటువంటి ఆశిస్తూ ఈరోజు ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం అందరికీ భోజన కార్యక్రమం అనేటువంటిది ఈ హాస్పిటల్లో పెట్టడం చాలా ఆనందకరమైంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో మా తుని నియోజకవర్గం నుంచి అనేక మంది నాయకులు, పేషెంట్లు కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా ఆనందకరం ఇది. ఎందుకంటే సార్ యొక్క ప్రతి కార్యక్రమం కూడా మేము ఆయన బర్త్డేకి కానీ, ఆయన యొక్క మ్యారేజ్ డేకి కానీ మేము హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంటాం. చాలా ఆనందం. యాజ్ ఏ డైరెక్టర్గా నాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you, thank you very much. అందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మా హాస్పిటల్లో ఇలాంటి కార్యక్రమాలు కండక్ట్ చేయడం చాలా ఆనందకరం. Thank you, thank you.
మన ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణుడి గారి వివాహ దినోత్సవం సందర్భంగా ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో సుమారు 400 మంది, 500 మంది అవుట్ పేషెంట్ పేషెంట్ వారితో వచ్చిన వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశాం. వారు ఇదే విధంగా మరి ఎన్నో శుభకార్యాలు చేసుకుని ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.